హలో అండి, ఇక్కడ వచ్చేసి శనగపప్పు అనేది నానబెట్టేశానండి. ఎందుకో కాదు, ఈరోజు మనం భక్షాలు అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇది ఒక ఫోర్ అవర్స్ అవుతుందండి నానబెట్టేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి పూర్ణంలోకి ఇలా బెల్లం కూడా వేసుకోవాలి కదా, ఇక్కడ బెల్లం పక్కన పెట్టేశాను. అలాగే ఇక్కడ మైదా పిండి తీసుకున్నానండి. వాటర్ వేసి ఇప్పుడు ఈ మైదాని మనం కలిపేసుకుందాం. అలాగే మైదాలో కాస్త బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి. రవ్వ కూడా వేసాను. అలాగే ఇందులోకి కాస్త సాల్ట్ వేసుకుందాం. మీలో ఎంతమందికి ఈ భక్షాలు బొబ్బట్లు అంటారు కదా, ఇవి ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు మనం ఇదంతా కలిపేసుకుందాం. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుతూ ఉందామండి. చాలా సాఫ్ట్గా ఉండాలండి ఈ పిండి మాత్రం. చాలామంది ఇష్టపడుతుంటారు కదా బొబ్బట్లు. ఎంత ఎక్కువసేపు పిండి పిసుక్కుంటే మనకి ఈ భక్షాలు అంత సాఫ్ట్గా వస్తాయండి. ఇంకా కాస్త వాటర్ వేసుకుందాం. నేను పూర్తిగా పిండి పిసికిన తర్వాత చూపిస్తాను. చూసారండి, ఈ విధంగా కలిపేసి పెట్టేసుకున్నాను. ఇందులోకి మనం ఆయిల్ అనేది వేసుకుందాం. ఇలా పైనుండి ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బొబ్బట్లు అనేటివి చాలా బాగా వస్తాయి. ఎక్కువ ఆయిల్ అనేది ఉండాలి పిండిలో, అప్పుడే సాఫ్ట్గా ఉంటుంది. మనం బొబ్బట్లు చేసుకున్నా కూడా చాలా స్మూత్గా అనేటివి వస్తాయి. ఇట్లా ఆయిల్ అనేది తేలేలాగా ఉండాలండి. చూసారా, ఈ విధంగా ఉండాలి. ఇది ఒక త్రీ అవర్స్ అయినా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ పిండిని మూత పెట్టేసుకొని మనం ఒక త్రీ అవర్స్ పక్కన పెట్టేసుకుందాం. చాలా టైం ఎక్కువ తీసుకుంటుంది కానీ అలాగే సూపర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది బొబ్బట్లు. ఇలా ఆయిల్ అంతా పైకి తేలే విధంగా మనం ఇది ఉంచుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. త్రీ అవర్స్ పక్కన పెట్టేసుకుందామండి.
అలా మూత పెట్టేసుకుందాం. త్రీ అవర్స్ తర్వాత ఓపెన్ చేద్దాం. ఇప్పుడైతే ఇక్కడ శనగపప్పుని ఉడికించుకుందామండి కుక్కర్లో వేసేసి. ఇలా స్టవ్ పైన పెట్టేశానండి. ఇప్పుడు శనగపప్పుని ఉడికించుకుందాం. పప్పు అయితే ఇలా ఉడికించుకున్నానండి, మంచిగా ఉడికిపోయింది. అలాగే ఇక్కడ బెల్లం కూడా తురిమేసి పెట్టాను. ఈ పప్పు బెల్లం రెండింటిని ఇప్పుడు మనం మిక్సీ అనేది పట్టేసుకుందాం. మంచి స్మూత్ పేస్ట్ లాగా అవుతుంది. ఇలా పప్పు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి బెల్లం తురిమింది వేసేసుకుంటున్నా. మంచి స్మూత్ పేస్ట్ లాగా పట్టేసుకుందాం. ఈ విధంగా మంచిగా మెల్ట్ చేసుకోవాలండి మిక్సీలో వేసేసి. ఎప్పుడైతే ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకుందాం. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఇందులో కాస్త నెయ్యి అనేది వేసుకుంటున్నాను. ఇందాక మనం మిక్సీ పట్టేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా చూసుకోవాలండి. ఈ మిశ్రమం అంతా మంచిగా పూర్ణమయ్యే విధంగా కొంచెం గట్టి పడాలండి. అప్పుడే మనకు బొబ్బట్లు అనేది మంచిగా సాఫ్ట్గా వస్తాయి. లోపల పిండి అనేది కూడా చాలా స్మూత్గా ఉంటుంది. చూసారా, ఇలా పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవడం ఈ విధంగా చేస్తే వాటర్ వాటర్ కాకుండా మంచిగా ఉంటుందండి. ఇప్పుడు పప్పు బెల్లం రెండు సూపర్గా మిక్స్ అయిపోతాయి. ఈ విధంగా గట్టి పడాలండి. అప్పుడే మనకి పూర్ణం అనేది మంచిగా వస్తుంది. ఇలా గట్టిగా అవ్వాలి. ఇంకాసేపు ఉంచుదాం ఇలాగే.
పూర్ణం అయితే ఈ విధంగా అయిపోయిందండి. ఇప్పుడు ఫ్యాన్ కింద పెట్టేసి చల్లార్చుకోవాలి. ఒక వన్ అవర్ తర్వాత మనం వీటిని రౌండ్ బాల్స్ లాగా చేసేసుకుందాం పూర్ణాలని. ఇప్పుడు చల్లారిందండి. ఇలానైతే బాల్స్ చేసుకొని లడ్డు ఇలా లడ్డూలన్నీ చేసుకొని తర్వాత భక్షాలు ప్రిపేర్ చేసుకుందాం. పిండి అయితే త్రీ అవర్స్ తర్వాత ఇలా నానిపోయి మంచిగా సాఫ్ట్గా అయిపోయిందండి. అలాగే ఇక్కడ బాల్స్ కూడా చేసేసి పెట్టుకున్నాము, పూర్ణం బాల్స్. ఇప్పుడు ఇది స్టఫ్ చేద్దాం ఇందులో. చూసారా, ఈ విధంగా ఆయిల్ అనేది ఉండాలి. ఇప్పుడు నేను ముద్ద తీసేసుకొని మనం ఈ స్టఫింగ్ అనేది చేసేసుకుందాం.
ఈక్వల్గానైనా తీసుకోవచ్చు, లేకపోతే కాస్త తక్కువ తీసుకున్నా కూడా మనకి సైడ్స్ మందం రాకుండా ఉంటుంది. నేను ఈ విధంగానైతే తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి పూర్ణం అనేది స్టఫ్ చేసుకుందాం. అలాగే నేను ఇక్కడ పూరి ప్రెస్సర్ని యూజ్ చేస్తున్నానండి, దీంట్లో చేద్దామని. చూసారా, ఈ విధంగా ఇలా పూర్ణం ముద్ద ఒకటి తీసేసుకొని ఈ విధంగానైతే ఫిల్ చేసుకోవాలండి మొత్తం. దీనిపైనుండి పిండి మొత్తం
ఇక్కడ అనుకో
ఈ విధంగా బాల్ లాగా చేసేసుకోవాలి.
ఆ బాగా చేసిన.
మిగతావన్నీ కూడా ఈ విధంగా చేసేసుకొని మనం అప్పుడు ప్రెస్సింగ్ అనేది చేసేసుకుందాం. ఇలా కవర్ పైనే చేసేసుకుందామండి. ప్రెషర్ కంటే చూసారా, ఈ విధంగా చాలా బాగా వస్తాయి భక్ష్యాలు అనేది. ఇలా పల్చగా ఒత్తుకోవాలండి, అప్పుడే చాలా స్మూత్గా అనేది వస్తుంది భక్ష్యాలు. చూసారా, ఈ విధంగా. ఇప్పుడు పెంక అనేది పెట్టేసుకొని వేడి చేసేసుకున్నాం. ఇది డైరెక్ట్ వేసేసుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టానండి. చూసారా, ఈ విధంగా పల్చగా రావాలి. ఇప్పుడు ఇవి కాల్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా పెంక వేడైందండి, వేసేసుకుందాం. కొంచెం పెంక బాగా వేడైన తర్వాతనే ఈ బొబ్బట్లు అనేది కాల్చుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇలా నెయ్యి అనేది ఇట్లా చుట్టూ వేస్తూ కాల్చుకుంటే బాగుంటుంది. ఈ విధంగా కాల్చుకుంటే బాగుంటుందండి. పైన లేయర్ కూడా మంచిగా సాఫ్ట్గా వస్తుంది. చూసారా, పప్పు అంతా బయటకు వచ్చినట్టు కనిపించింది, కానీ పైన లేయర్ ఉండడం వల్ల మనకి బయటికి రాకుండా ఇలా ఇలా కాల్చుకోవాలండి. చుట్టూ మొత్తం నెయ్యి వేసి కాల్చుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి.
స్టార్ట్.
అయిపోయిందండి. మిగతావి కూడా ఈ విధంగానే కాల్చుకుందాం. చూసారండి, ఈ విధంగానైతే కాల్చుకుంటున్నాను అన్నింటినీ. చూసారు, మంచిగా కాలిపోయింది. ఇప్పుడు పైనుండి ఇలా నెయ్యి వేసేసుకుందాం మరొకసారి. ఇక్కడ పక్కన కాల్చి కూడా పెట్టానండి, చూడండి మంచిగా అయిపోయాయి బొబ్బట్లన్నీ.
ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చండి. మంచి టేస్ట్ ఉండే బొబ్బట్లు. కాకపోతే నెయ్యితో చేసుకుంటే చూసారా ఇలా ఉబ్బుతుంటాయి. ఫస్ట్ స్టార్టింగ్ అలా బ్రేక్ అయింది, కానీ చేస్తుంటే చేస్తుంటే మంచిగా వచ్చాయండి. చూసారా, ఈ విధంగా మంచిగా కాల్చుకోవాలి. నెయ్యి వేసి సూపర్ టేస్ట్ అనేది ఉంటుంది. అన్నీ చేసిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసినాక నేను చూపిస్తాను మరొకసారి. బొబ్బట్లన్నింటినీ ఇలా పూర్తిగా చేసేసుకున్నానండి. చూసారా ఎంత బాగా వచ్చాయి, సూపర్ సూపర్గా ఉంటాయండి టేస్ట్ నేతి బొబ్బట్లు. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే నేతి బొబ్బట్లు అయితే ఇలా రెడీ అయిపోయాయండి. ఇదే ప్రాసెస్లో మీ ఇంట్లో కూడా చేసుకొని హ్యాపీగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. మా ఛానల్ కనుక మీకు నచ్చితే తప్పకుండా మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.